ప్రస్తుత ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, మంత్రి నారా లోకేష్ మీద మంత్రిగా ఉన్న సమయంలో తీవ్ర స్థాయిలో దుర్భాషలాడిన మాజీ మంత్రి rkroja చిక్కుల్లో పడ్డారు. గత ప్రభుత్వంలో ఆమె పర్యాటక శాఖ, క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించారు. ఆడదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 100 కోట్ల అవినీతి జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆడుదాం ఆంధ్రలో జరిగిన అక్రమాలను గుర్తించేందుకు ప్రస్తుత క్రీడల శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారం దోషుల్ని గుర్తించి వాటిని రికవరీ చేయడంతో పాటు అక్రమాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేస్తామని ఆయన ప్రకటించారు. 2014-19 కాలంలో రాజధాని అమరావతిలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందంటూ roja ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. వాటిని నిరూపించాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. roja చేసిన 100 కోట్ల రూపాయల అవినీతిని తాను నిరూపిస్తామని స్పష్టం చేశారు. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో roja నగర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రభుత్వం మారిన వెంటనే ఆడుదాం ఆంధ్రాలో అవినీతికి పాల్పడ్డారంటూ ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆమె అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ రోజు తాడేపల్లిలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన roja తన మీద వస్తున్న విమర్శలను ఖండించారు. ఆడుదాం ఆంధ్ర అయిన ఖర్చు 100 కోట్లు అయితే స్కామ్ కూడా 100 కోట్లు జరుగుతుందా అంటూ ఎద్దేవా చేశారు. స్కామ్ అంటే ఇలా కూడా చేస్తారా అని ప్రశ్నించారు. టెండర్లు కూడా తమ క్రీడా శాఖ నిర్వహించలేదని, అలాంటిది తాను బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అవినీతికి పాల్పడ్డామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత వైసీపీ శ్రేణుల మీద దాడులు చేస్తున్నారని, ఇది సరికాదని, ఇది ఆపి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో దృష్టి సారించాలని roja చెప్పుకొచ్చారు. సో 100 కోట్ల బడ్జెట్ కూడా లేని ఆడుదాం ఆంధ్రాలో 100 కోట్ల స్కామ్ జరిగిందా అనేది ఆమె వేసినటువంటి సరైనటువంటి క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు. మరి దానికి రాంప్రసాద్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? 100 కోట్లకు 100 కోట్ల స్కామ్ జరిగితే ఖర్చు ఏం పెడతారు? 100 కోట్లలో 20 కోట్లు 30 కోట్లు స్కామ్ చేస్తే మిగతా 70 కోట్లు జేబులో వేసుకుంటారు. లేదు వేరే రకంగా ఏదైనా వేరే మోడల్, టెక్నిక్స్, మోడల్స్ కనిపెడుతుంటారు మన రాజకీయ నాయకులు. ఇప్పుడు అధికారంలో ఉన్న tdp కావచ్చు, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీ కావచ్చు, అంతకుముందు ఉన్న తెలుగుదేశం కావచ్చు, లేదా మొన్న దిగిపోయిన కేసీఆర్ది కావచ్చు, ఇప్పుడున్న రేవంత్ సర్కార్ కావచ్చు. ఈ మంత్రులు కానీ రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కొత్త కొత్త టాక్టిక్స్లు, టెక్నిక్లు కనిపెడతారు స్కాములు చేయడానికి. అందరూ ఎవ్వడు పతివ్రత కాదు, అందరూ దొంగ నాగొడుకులు. సో వీళ్ళు ఏదో ఒక టాక్టిక్స్ కనిపెట్టుంటారు, ఆ టాక్టిక్స్ లో 100 కోట్లు చేసుకుంటారు మేబీ, లేదా ఎంతో కొంత చేసుంటారు. నిజానిజాలు అయితే బయటకు రాబట్టాలి, అందులో అయితే క్వశ్చన్ లేదు. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంగా మనం డిమాండ్ చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా నిజాలైతే బయటకు రావాలి.